బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మనతో ఉన్నారు. ఏంటి మేడం, ఇంకా ఎన్నికల సందడి రాకముందే మిమ్మల్ని టార్గెట్గా చేసుకొని విమర్శలు చేస్తున్నాయి Congress, బీఆర్ఎస్లు, ఎలా చూడాలి దీన్ని?
అంటే వాళ్ళకి పాలమూరు జిల్లాలో భారతీయ జనతా పార్టీని చూస్తే భయం పుడుతుంది. ఎందుకంటే ఈరోజు పాలమూరు జిల్లాలో టార్గెట్ డీకే అరుణని ఎందుకు చేసుకుంటారు అంటే వాళ్ళకు ఒక హైప్ కావాలంటే నన్ను టార్గెట్ చేసుకోవాలి. ఈరోజు పాలమూరు జిల్లాలో ఎవ్వరు మాట్లాడినా, బీఆర్ఎస్ మాట్లాడినా, Congress మాట్లాడినా, అభివృద్ధి చేసినటువంటి విషయంలో కానీ ఎవరు గవర్నమెంట్లో, నేను ఆ రోజు గవర్నమెంట్లో ఉండొచ్చు కాక, ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్లో లేకపోగాక, ఎప్పటికీ కూడా ప్రజల మధ్యలో ఉండే ప్రజల యొక్క అభివృద్ధి కోసమే పనిచేసినాం. ఆనాడు ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం పోరాటం చేసినాం, ప్రాజెక్టుల కోసం పాదయాత్రలు చేసినాం, నిరాహార దీక్షలు చేసినాం. నా ఏమంటారు ప్రాణ అంటే ఏమంటారు అది ఆర్డిఎస్ దగ్గర అంటే ప్రాణానికి హాని ఉన్నా కూడా భయపడకుండా ఎదురు నిలబడి పోరాటం చేసిన. ఇటువంటి పోరాటం ఎవరైనా చేసినామని చెప్పమనండి. ఆడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు కదా పాలమూరు జిల్లాలో. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి తీసుకుందాం, ఎవరైనా వాళ్ళు ఇటువంటి పోరాటాలు ఎవరైనా పాల్గొన్నారా? ఏదైనా ఈ జిల్లా కోసం పోరాటాలు చేసిండ్రా? ఏదైనా ఈ జిల్లా అభివృద్ధి కోసం వాళ్ళు కృషి చేసిండ్రా? చెప్పమనండి. వాళ్ళ పాత్ర ఏందో చెప్పమనండి. ఫస్ట్ నన్ను విమర్శించే ముందు వాళ్ళ పాత్ర చెప్పి నన్ను విమర్శించమనండి.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, భవిష్యత్తులో పొత్తులుంటాయి ఈ పార్టీల అని Congress అంటుంది, నిజమేనా?
వాళ్లకు ఒక అలవాటు అయిపోయింది, దాని మీదనే బతికేయడం. Congress పార్టీకి దాని మీదనే బతికేయడం ఒక అలవాటు అయిపోయింది. ఎన్నికల ముందు ఇదే దుష్ప్రచారం చేసిండ్రు, ఇప్పుడేం కొత్తగా చేస్తున్నారు వాళ్ళు? వీళ్ళకి లోపాయికారి ఒప్పందం ఉన్నది, Congress బీఆర్ఎస్ మధ్యలో లోపాయికారి ఒప్పందం ఉన్నది. వాళ్ళ లోపాయికారి ఒప్పందాలు వాళ్ళు పెట్టుకొని భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటని ఎన్నికల ముందు ప్రచారం చేసిండ్రు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని రకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే పరిస్థితి క్రియేట్ చేసేటటువంటి వాతావరణాన్ని చేసిండ్రు. ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ పొత్తు కాబోతున్నాయి అనేటటువంటి అబద్ధ ప్రచారం చేస్తున్నారు. బీజేపీ పార్టీ ఎవరితో పొత్తు లేదు, పొత్తు పెట్టుకోదు, బీఆర్ఎస్ తో పొత్తు ఉండే ప్రసక్తి లేదు. ఈరోజు Congress పార్టీ వాళ్ళు కూడా బలుక్కొని ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అత్యధికమైనటువంటి సీట్లు సాధించబోతా ఉంది. ప్రజలంతా కూడా మోదీ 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 అంటున్నారు. మోదీ వైపు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణలో మరి పెద్ద ఎత్తున అభివృద్ధి అంటే సీట్లు సాధించబోతున్నటువంటి భయంతో వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారం. ఎందుకంటే ఒకసారి సక్సెస్ అయింది కదా, అసెంబ్లీ ఎన్నికల్లో సక్సెస్ అయినాం కాబట్టి మళ్ళీ ఇట్లా ప్రచారం చేస్తే సక్సెస్ అవుతామనేటటువంటి ఒక దురాలోచన, ఏమంటారు దురాశ ఈరోజు Congress పార్టీకి ఉన్నాయి.
2014లో మోడీ ఇక్కడ సభ పెట్టి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తామన్నారు. అది సాధించడంలో విఫలమయ్యారు ఇక్కడ బీజేపీ నేతలు. దీనికి డీకే అరుణ, జితేందర్ రెడ్డి, కిషన్ రెడ్డిలు సమాధానం చెప్పాలి అని చెప్పేసి నిన్న వేదిక మీద రేవంత్ రెడ్డి అన్నారు. దీనికి మీ దగ్గర సమాధానం ఉందా?
ప్రధాన ప్రతిపక్షంలో Congress పార్టీ ఉంది. ఏనాడైనా పోరాటం చేసిండ్రా వాళ్ళు?
చేసినా ఎవరన్నా పాలమూరు రంగారెడ్డి గురించి ఎవరన్నా పోరాటం చేసినా, వీళ్ళన్నా రోడ్ల మీదకి ఎక్కిందా, ఎడన్నా తిరిగిందా, ఎవరో ఢిల్లీలో నిరాహార దీక్ష చేసిందా? వీళ్ళు చేతగాని దద్దమ్మలుగా మాట్లాడడం సరైంది కాదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి ఆ రోజు నేను పాలమూరు బిడ్డగా జాతీయ హోదా కల్పించని ఇంకే విభజన చట్టంలో పెట్టండి అని నేను Congress పార్టీ తరఫున నేను కోరితే పెద్ద మనుషులంతా నోరు మూసుకొని కూర్చుని ఎవరు పెట్టలేదని. విభజన చట్టంలో మరి భారతీయ పాలమూరు రంగారెడ్డిని కూడా విభజన చట్టంలో పెట్టండి, ప్రాజెక్టును చేయాలని పెట్టండి అంటే ఆ రోజు ఎందుకు Congress పార్టీ సైలెంట్గా ఉంది? ఈ రోజు ఎందుకు దాని మీద మాట్లాడుతుంది? రాజకీయం ఇది పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి ప్రాజెక్టును ఇప్పుడు మాట్లాడేటోళ్ళు ఎవరన్నా తెచ్చిందా? ఎవరన్నా పనిచేసిందా దాని గురించి? ఎవరన్నా?
అంటే పాలమూరు ప్రాజెక్ట్ అనేది ఎన్నికల అంశమేనా?
నేను ఒకటి పాలమూరు ప్రాజెక్ట్ రంగారెడ్డి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఏనాడైనా దాని గురించి మాట్లాడినరా? దాని గురించి శ్రమ చేసిండ్రా? దాన్ని సాధించాలని తపన పడ్డరా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి ఆనాడు ఆ యొక్క అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ సర్వే కోసమే, అది కూడా సర్వేకి శాంక్షన్ ఇవ్వడానికే పెద్ద ఎత్తున పోరాటం చేసి గట్టి పట్టుబట్టి నేను జీవన్ తీసుకొచ్చిన. లేకపోతే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టే ఉండేది కాదు, అది కూడా ఉండేది కాదు. కేవలం ఆనాడు నేను పట్టుబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారితో నాకు ఇది ఖచ్చితంగా మీరు చెయ్యాలేది పాలమూరు ప్రజల యొక్క కోరిక అని చెప్పి ఎంతో మంది రిటైర్డ్ ఇంజనీర్లు, ఎంతో మంది ఈ జిల్లాకు సంబంధించిన మేధావులు నన్ను కలిసి మాట్లాడి ఇది ఎట్లనైనా మీరు సాధించాలంటే వాళ్ళందరి యొక్క అంటే వాళ్ళందరి సపోర్టుతోన ఆ రోజు పట్టుబట్టి నేను పాలమూరు రంగారెడ్డికి సర్వే కోసం జీవో ఇప్పించినాం. అంతేగాని వీళ్ళు చేసిన శ్రమ ఏముంది చెప్పండి? ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు చాలా మంది మాట్లాడతారు, పార్టీలో ఆయన ఇక్కడ వచ్చిండొచ్చు, నేను అక్కడ పోయిండొచ్చు, వేరే విషయం. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నారు, ఈ రోజు నేను Congress నుంచి బీజేపీలో ఉన్నా. పార్టీలు వేరే అయిండొచ్చు, కానీ ఎవరు ఏమి చేసిండ్రు జిల్లా కోసం చెప్పండి ముందు, అది ఇంపార్టెంట్.
సో మొత్తం మీద పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల అంశంపై గతంలో విభజన చట్టంలో ఈ అంశాన్ని చేర్చలేదు, అది Congress పార్టీ వైఫల్యమే అని చెప్పేసి డీకేఆర్న పేర్కొంటున్నారు. మరోపక్క బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని Congress పార్టీ దుష్ప్రచారం చేస్తుందని చెప్పేసి ఆమె మండిపడుతున్నారు. సందీప్తో హైమద్, NTV, మహబూబ్ నగర్ నుంచి.